చూశారు కదా ఎడారి దేశం దుబాయ్లో వరదలు ఏ స్థాయిలో వచ్చాయో. తీవ్రమైన గాలులు, భారీ వర్షాలతో మొత్తం దుబాయ్ అంతా అతలాకుతలమైంది. గడిచిన 24 గంటల్లోనే 142 మిల్లీమీటర్ల రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది అక్కడ. అంటే ఒక ఏడాది మొత్తం కురవాల్సిన వర్షం అక్కడ కేవలం ఒక్క రోజులోనే కురిసిందనమాట. దీనిని బట్టే చెప్పొచ్చు అక్కడ వారి పరిస్థితి ఏ స్థాయిలో ఉందో. ఇక ఎడారి దేశంలో ఉన్నట్టుండి ఈ స్థాయిలో వర్షం కురవడానికి కారణమేంటి? క్లౌడ్ సీడింగే కారణమా అని నిపుణులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అసలేంటి ఈ cloud seeding అన్నది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఎండాకాలంలో అయితే అది కాస్త 50 డిగ్రీల సెల్సియస్కు వెళ్తుంది. ఏడాదంతా కురిసే వర్షం మాత్రం కేవలం 200 మిల్లీమీటర్ల లోపే ఉంటుంది. ఇంత తక్కువలో వర్షం పడితే ఏమవుతుంది? భూగర్భ జలాలు ఎండిపోతాయి, తాగునీరు సాగునీరు అందరికీ అందవు, కరువు ఏర్పడుతుంది. ఈ తరుణంలో దుబాయ్ వాళ్ళు ఏం చేశారంటే ఆర్టిఫిషియల్ రెయిన్స్ను సృష్టించాలని ఫిక్స్ అయ్యారు. అంటే కృత్రిమ వర్షాలు అన్నమాట. క్లౌడ్ అంటే మేఘాలు, సీడింగ్ అంటే విత్తనాలు చల్లడం. cloud seeding అంటే మేఘాల్లోకి విత్తనం లాంటి ఒక రసాయన పదార్థాన్ని పంపించి రావాల్సిన సమయం కంటే ముందుగానే పడాల్సిన దానికంటేనే ఎక్కువగా వర్షం పడటాన్ని చేయడమే cloud seeding అంటారు. సాధారణంగా cloud seeding పద్ధతిలో ఏం వాడతారంటే silver iodide, potassium iodide, sodium క్లోరైడ్ని ఎక్కువగా వినియోగిస్తారు. కానీ ఇవి పర్యావరణానికి హానిని కలుగజేస్తాయని శాస్త్రవేత్తలు చెప్తుంటారు. అయినప్పటికీ యుఏఈ దిక్కులేని పరిస్థితులలో వీటిని వాతావరణంలోకి పంపి మేఘాలు ఎక్కువగా వర్షపాతం కురిపించేలా చేస్తున్నారు. 2001 నుంచే ఈ ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ గత లాస్ట్ 10 ఇయర్స్లో మాత్రం దీనిని ఎక్కువగా వినియోగించింది యుఏఈ. మరి ఈ cloud seeding విధానం వల్లే ఇప్పుడు దుబాయ్లో వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయా అంటే అవునని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. ఎందుకంటే cloud seeding ముఖ్య ఉద్దేశం ఏంటి? అధిక వర్షాలు కురిపించాలి అంతే కదా. దీనికోసం ఉపయోగించే రసాయనాలను మోతాదుకు మించి వాతావరణంలోకి పంపించారనుకోండి, ఏం జరుగుతుంది? ఆటోమేటిక్గా కురవాల్సిన వర్షం కంటే ఎక్కువగా వర్షం కురుస్తుంది. సో దుబాయ్లో ఇదే జరిగి ఉండవచ్చు అని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో పాటు దుబాయ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా మెరుగవ్వాలి. ఎందుకంటే ఆ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేనందువల్లే ఈ స్థాయిలో రోడ్లపైకి నీళ్లు వచ్చాయని అక్కడున్న నిపుణులు అంటున్నారు. ఫైనల్గా ఏది ఏమైనప్పటికీ ప్రకృతి నుంచి సహజ సిద్ధంగా వచ్చింది మనం పొందాలి. అది వర్షమైనా ఎండలైనా ఇంకేదైనా. అంతేకాని వేలు పెట్టి గెలుకుతామంటే అది ఏదో రోజు ఇలాగే రివర్స్ ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకు నిదర్శనమే నేటి దుబాయ్ సిచ్యువేషన్.